ప్రతి గ్రామం కూడా మనకి స్వచ్ఛంగా ఉండాలి, నీట్గా క్లీన్గా ఉండాలి. అది మన గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. మనం మన ప్రభుత్వం ఏర్పడి మూడు సంవత్సరాలు అయింది, మీ అందరికీ తెలుసు. ఈ మూడు సంవత్సరాల్లో అనేక మార్పులు జరిగినాయి ప్రభుత్వంలో. ఏంటంటే గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేశారు, గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేశారు, వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అంటే గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని ఆ గ్రామంలో కావలసినటువంటి అన్ని సౌకర్యాలు, అన్ని సేవలు ఆ గ్రామంలోనే అందేటట్టుగా మనకి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే గ్రామం గ్రామ స్వరాజ్యాన్ని దీ దీని ద్వారా మనం సాధించగలిగాం. అంటే ఒక సచివాలయము, ఒక రైతు భరోసా కేంద్రం, ఒక హాస్పిటల్, ఇవన్నీ కట్టడం వల్ల గ్రామంలో మరి గ్రామానికి కావలసినటువంటి స్వతంత్ర ప్రతిపత్తిని కల్పించడం జరిగింది. దానిలో భాగంగా మనం గ్రామాల్లో నీట్గా క్లీన్గా ఉండటం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఆ ఈ అంటు రోగాలు కానీ లేకపోతే ఏదైనా సరే వ్యాధులు రావటానికి మూల కారణం ఏంటంటే దోమలు, ఈగలు. ఈ దోమలు ఈగలు ఎక్కడి నుంచి వస్తాయంటే మన చెత్తని క్లీన్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా దోమలు ఈగలు ఉంటాయి. కాబట్టి దయచేసి అవన్నీ లేకుండా ఉండాలంటే మన గ్రామాలు నీట్గా క్లీన్గా ఉండాలి. ఈ ట్రైసైకిల్స్ ఇవ్వటం ద్వారా మరి ప్రతి ఇంటి నుండి చెత్తను కలెక్ట్ చేసి దాన్ని తీసుకెళ్లి వర్మీ కంపోస్ట్గా మార్చడానికి మనకు అవకాశం ఉంది. అది కూడా దాన్ని ఉపయోగించుకునే దానికి అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే నేను ప్రజలందరికీ కూడా మరి మీడియా మిత్రుల ద్వారా ఈ ఈ ఈ కార్యక్రమం ద్వారా తెలియజే తెలియజేయదలుచుకున్నది ఏంటంటే మరి ప్రతి ఇంటి నుండి ఒక యాభై రూపాయలు కలెక్ట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ప్రజలు చాలా రకాలుగా అంటా ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి, యాభై రూపాయలు నెలకనంటే అది అసలు పెద్ద విషయం ఏమి కాదు. మరి రోజుకి రెండు రూపాయలు, పది రూపాయలు సో రోజుకి రెండు రూపాయలు రోజు ఎందుకు ఇవ్వలేరు, ఇవ్వగలరు. రెండు రూపాయలు అనేది ఈ రోజున టీ కూడా రాదు రెండు రూపాయలకి. మనం ఎక్కడన్నా బయట తాగాలంటే టీ కూడా రాదు. కాబట్టి ఆ దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోండి, ఇది మన కోసమే. అంటే ఈ రెండు రూపాయలు ఎందుకు కలెక్ట్ చేస్తున్నారు అని మీరు అడగొచ్చు. రెండు రూపాయలు.
అందరికీ నమస్కారం. నేను తులిమెల్లి రాణిని. గత ఎన్నికల్లో రిజర్వేషన్ ద్వారా yerraguntapalli సర్పంచ్గా పోటీ చేసి ప్రజల వద్దకు వెళ్ళాను. ప్రజలు నన్ను ఆదరించి గెలిపించారు. గ్రామాన్ని శుభ్రపరచుకొని స్వచ్ఛమైన పాలన అందించాలన్న ఉద్దేశంతో మంచి సంకల్పంతో ఉన్నాను.
నిధులు కొద్దిగా లేట్ అవటంతో కొద్దిగా అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడినాయి. స్వచ్ఛ భారతిలో భాగంగా ట్రై సైకిళ్ళు panchayati కి ఐదు ఇచ్చారు. ఈ ఐదు సైకిళ్ల ద్వారా స్వచ్ఛ భారతిలో భాగంగా స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో మరి మీ ఇంటికి ప్రతిరోజు ఉదయం ట్రై సైకిళ్లతో మీ ఇంటికి వస్తారు. మరి ఆ చెత్తను వారికి అందజేసి ఈ చెత్త ద్వారా కంపోస్ట్ ఎరువులు తయారు చేయటం జరుగుతుంది. సేకరించిన చెత్తని తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి కంపోస్ట్ ఎరువు ద్వారా తయారు చేయటం జరుగుతుంది.
మరి
మరి ఈ గ్రామంలో ఉన్న చెత్తనంతా ప్రతిరోజు సేకరించి ఆ యార్డులకు తరలించడం జరుగుతుంది.
ప్ర- ఆయా
దీని ముఖ్య ఉద్దేశం స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దాలని, అదే విధంగా మంచినీరు, రోడ్లు పరిశుద్ధ్యం పరిశుభ్రంగా ఉంచాలన్న ఉద్దేశంతో కృతనిశ్చయంతో ఉన్నాను.
ప్రజ కృత
గ్రామ ప్రజలు అందరూ సహకరించి గ్రా గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దాలన్న సంకల్పం అందరికీ కూడా ఉండాలని ఉన్నాను.
మన
స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుకుందాం.
అందరు.
నమస్కారములతో మీ తులిమెల్లి రాణి.